తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలోని శ్రీ సరస్వతి శక్తిపీఠం వశిష్ఠ గౌతమి పిరమిడ్ నిర్మాణకర్త లక్ష్మణరావు ఆధ్వర్యంలో విజయదశమి పర్వదినమున నిర్వహించబో మహాకరుణ సద్భావన శాకాహార ర్యాలీలో పాల్గొనేందుకు విచ్చేసిన శ్రీ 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 సదానందగిరి మహారాజ్, గుంటూరు జిల్లా PSSM అధ్యక్షులు వెలగపూడి లక్ష్మణరావులకు ఆహ్వానం పలికిన సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ విజయలక్ష్మి ఆలయ కమిటీ బృందం.
పీఠం ఉంటుంది, అక్కడ ఏర్పాటు చేశాం. తీరా చూస్తే నీళ్లు వచ్చేసాయి. ఇప్పుడు గోదావరి గట్టు మీద అమ్మవారి పక్కనే మనకు సమావేశం, అమ్మవారి పక్కనే ఉంటాం. అది ఇందాక ఆయన పిలిచి ఇక్కడ పెట్టుకోండి అన్నారు. సరే, వెంటనే నేను దానికి అంగీకరించి.
మనలను మనసులో స్మరించుకొని ధ్యానానికి ఒక కొత్త రూపు ఊపు ఇచ్చిన శ్రీమాన్ పత్రిజీ గారికి నమస్కారాలు తెలుపుకొని, వేదికను అలంకరించిన శ్రీమాన్ లక్ష్మణరావు గారికి, మూర్తి గారికి, నాగిరెడ్డి గారికి, సభకు విచ్చేసిన ఈ జన సందోహానికి, వింటున్న అందరికీ శిరస్సు వంచి నా పాదాభివందనాలు. ఒకానొకప్పుడు కురు మహారాజు అనే ఆయన చంద్రవంశంలో ఉండేవారు. ఆయన తన రాజ్యంలోని కాశీకి పోయి దర్శనాలు చేసుకొని వస్తున్నారు, కష్టపడుతున్నారు. ఆ కాశీ క్షేత్రం అనే ఒక్క మహాసంకల్పం, ఆ ఒక్క మహాసంకల్పంతో తన రాజధాని భూమిని దున్నను మొదలు దైవానుగ్రహం పొంది దాన్ని క్షేత్రంగా వృద్ధి. ఇక్కడున్న రాజమండ్రి సుబ్బారావు పాత్రలో ఉన్న సరస్వతీదేవిని అందరూ దర్శించుకోలేరని రాజమండ్రి పరిసర వాస ప్రజలందరికీ ఆ మహద్భాగ్యాన్ని కలిగించేదానికి.
మహర్షి పితామహ పత్రిజీ గారికి, మరి హిమాలయాల్లో ఎంతో కఠోర దీక్ష చేసి ఈరోజు ఇక్కడ మీకు జ్ఞానం పంచడానికి వచ్చిన శ్రీ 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 సదానంద మహారాజ్ గారికి, ధ్యాన మిత్రులందరికీ ధ్యానాభివందనాలు. విశ్వశక్తి అదే ప్రాణశక్తి, అదే కాస్మిక్ ఎనర్జీ, సృష్టి శక్తి మనుషులు కానీ పక్షులు కానీ జంతువులు వృక్షాలతో సహా ఎప్పుడు పొందుతాం మనం? నిద్రపోతాం.